హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు బ్లౌజ్ డిజైన్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న కుచ్చు పెట్టేసుకొని స్టిచ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా అనమాట. స్టిచ్ చేసుకొని ఇప్పుడు లేస్ అయితే వేసుకుంటాను. ఇగోండి, ఇలా లేస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్నగా లేస్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా అయితే డిజైన్ అయితే వేసుకుంటున్నాను నేను. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇగోండి, ఇలాగా ఫినిష్ అయితే చేసుకున్నాను. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది వచ్చి ఇలా అయితే స్టిచ్ అయితే చేసుకున్నాను. ఇగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే అయిపోయింది, కుట్టేసుకున్నాను. ఇగోండి లాస్ట్ ఇలా వచ్చింది. లైక్ చేయండి ఫ్రెండ్స్.